You are watching Mini's Worlds. Welcome to my channel. సంక్రాంతి పండుగ విశిష్టత. కొత్త పంట చేతికంది రైతులకు ఎంతో ఆనందాన్నిచ్చే పండుగ సంక్రాంతి. సంక్రాంతి పండుగ రోజున సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. దీనినే మకర సంక్రాంతి అని కూడా అంటారు. ఈ రోజున ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే నల్ల నువ్వుల ముద్దను ఒంటికి, తలపైన పూసుకుని స్నానం చేస్తే ఆరోగ్యం, ఆయుష్షు కలుగుతాయి. ఈ రోజు శివుణ్ణి నేతితో అభిషేకిస్తే సకల భోగభాగ్యాలు కలుగుతాయి. నువ్వుల నూనెతో దీపాలు వెలిగిస్తే దారిద్ర్యం తొలగి అభీష్టాలు సిద్ధిస్తాయి. ఈ రోజు పితృదేవతారాధన కూడా భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. అరిసెలు, పాకుండలు, సకినాలు, మిఠాయిలు, నువ్వుల పిండితో చేసిన పదార్థాలు ఈ పండుగకు ప్రత్యేకమైన వంటకాలు. సాయంత్రం సమయంలో బొమ్మలను చక్కగా అలంకరించి బొమ్మల కొలువు ఏర్పాటు చేయాలి. మకర సంక్రాంతి నాడు నువ్వులు, పెరుగు దానం చేస్తే కష్టాలు తొలగి కోరికలు తీరుతాయి. ఎవరైతే ఈ రోజున శక్తి కొద్దీ దాన ధర్మాలు చేస్తారో వారి పట్ల సూర్యుడు ప్రీతికరుడై ప్రతి జన్మకీ ఏ కొరత లేకుండా అన్ని అక్షయం కలిగేలా ఆశీర్వదిస్తాడు. Thanks for watching. Don't forget to subscribe.